బండి తీసుకొని పెట్రోల్ బంక్ పోతే ముక్కు వెండి వసూలు చేస్తారు. చేసి ముప్పై లక్షల కోట్లు వసూలు చేసిండు నరేంద్ర మోడీ. పదేళ్ల పేదవాళ్ళ దగ్గర మన రక్తం పీల్చి ముప్పై లక్షల కోట్లు వసూలు చేసిండు. ఆ ముప్పై లక్షల కోట్లతో ఏం చేసిండంటే వాళ్ళ పెద్ద పెద్ద దోస్తులు అదానీలు, అంబానీలు వాళ్లకు పద్నాలుగున్నర లక్షల కోట్ల రుణమాఫీ చేసినోడు నరేంద్ర మోడీ. ఇలా మీకు చెప్తే నేను చెప్తే నమ్మకం కలగదు, తప్పు చెప్తుండేమో అనిపిస్తుంది. నేను ఇవాళ మీకు ఇక్కడ కొత్త బస్ స్టాండ్ చౌరస్తా కాడ నేను మీకు డిమాండ్ చేస్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా. నేను చెప్పింది తప్పని బండి సంజయో, కిషన్ రెడ్డో లేదన్నా ఎవడన్నా బీజేపీ వాడు రుజువు చేస్తే నేను రేపు తెల్లారి టైం వరకు ఈ తెలంగాణ తల్లి కాడ నా రాజీనామా ఎక్కడనే పెట్టి వాళ్ళ ముఖాన నా ఎమ్మెల్యే పదవి కొట్టి నేను మరీ పోతా. దయచేసి గుర్తుపెట్టుకోండి, నేను చెప్పిన దానిలో వాస్తవం ఉన్నది. ముప్పై లక్షల కోట్లు కాకులను కొట్టి గద్దలకు పెట్టినట్టు పేదలను పీడించి పెద్దవాళ్ళకి ఇచ్చినోడు నరేంద్ర మోడీ. అన్ని పిరం చేసినోడు నరేంద్ర మోడీ. ఇలా అది అవన్నీ అడ్డం పెట్టుకునే తందుకు నిరుద్యోగం పెరిగింది, ధరలు పెరిగినాయి, అన్ని పిరమైనాయి. అది అడ్డం పెట్టుకునే తందుకు దాని మీద సమాధానం లేదు కాబట్టి, చెప్పేటందుకు ముఖం లేదు కాబట్టి అక్షింతల పేరు మీద డ్రామా, దేవుణ్ణి అడ్డం పెట్టుకుని డ్రామా. దేవునికి ఏం కాదు. కొండగట్టు అంజన్న ఎప్పుడు పుట్టిండమ్మా? వేములవాడ రాజన్న, తిరుపతి వెంకన్న, సిరిసిల్ల మార్కండేయుని గుడి ఎప్పుడు పెట్టిర్రు? ఎప్పుడు కట్టిర్రు? ఎప్పుడో కట్టిర్రు కదా, మనం పుట్టక ముందే కట్టిర్రు కదా. మరి బీజేపీ ఎప్పుడు పుట్టింది? నలభై ఏళ్ళ కింద పుట్టింది, మొన్న మొన్న పుట్టింది. మరి నేను అడుగుతున్నా, ఈ బీజేపీ వాళ్ళు దేవుని మేమే మొత్తం మేమే అరుచుకుంటున్నాం, ఇక మేము లేకపోతే దేవుడు ఆగమైతాడు అన్నట్టు వీళ్ళ డ్రామా. నేను అందుకే మీకు చెప్తున్నా, దేవుడు కూడా దేవుడు కూడా లంగలకు దొంగలకు మా చేయమని చెప్పాడు, ఓటేయమని చెప్పాడు. దేవుడు కూడా శ్రీరాముడు, శ్రీరాముడు అందరి వాడు, అందరి దేవుడు, మర్యాద పురుషుడు. శ్రీరాముడు ఏం చెప్పిండు? రాజధర్మం పాటించమన్నాడు.